Hi friends, welcome to Easy Cinema. So మీరు చూస్తున్నారు అతిపెద్ద టీం. ఈరోజు ఇండస్ట్రీ నుంచి చాలా మంది వెల్విషర్స్ వచ్చారు, మన ఫ్యామిలీ
ఇప్పుడు ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళు డైలాగులు.
ఓకే.
మెంబర్స్.
వెళ్ళిపో వెళ్ళిపో, ముందుకెళ్ళు.
సో ఈరోజు మనము బండ్ల ప్రీ క్లైమాక్స్ సీన్ని చేయడం జరుగుతుంది. సో కేశవ అనే ఒక క్యారెక్టర్ని, కేశవ క్యారెక్టర్ ఆనంద్ చేస్తున్నారు. కేశవ అనే క్యారెక్టర్ని దారుణాతి దారుణంగా వైలెంటిక్గా చంపడానికి ఇంత పెద్ద టీంని ప్రిపేర్ చేశాము. సో పూర్తిగా విలేజ్ బ్యాక్డ్రాప్లో జరిగే ఈ సినిమా I think so ఈ ఇయర్ ఇది రిలీజ్ చేయాలనేది ఒక టార్గెట్గా ప్లాన్ చేసుకున్నాం. మరి ప్యారలల్గా క్రేజీ సీఎం ఒక పక్క పోస్ట్ ప్రొడక్షన్, బండ్ల ఒక పక్క పోస్ట్ ప్రొడక్షన్ ప్యారలల్గా జరగాలనేది ఇంటెన్షన్. చూద్దాం మరి ఏం జరుగుతుందో. చూస్తుండగానే బండ్ల చాలా ఫాస్ట్గా ప్రీ క్లైమాక్స్కి వచ్చేసాం. ఈ సీన్ అయిపోతే ఇంకా క్లైమాక్స్ ఒకటి మేజర్ సీన్ ఉంటుంది, దాని తర్వాత ఇంకొక మర్డర్ సీక్వెన్స్ ఉంటుంది. సో మేజర్ ఇవే, మిగతా అన్ని చిన్న చిన్న సీన్లే ఉన్నాయి. అన్ని కంప్లీట్ చేసుకొని ఫాస్ట్గా బండ్ల షూట్ని కంప్లీట్ చేస్తాం. ఓకేనా? సో అది పరిస్థితి. ఇప్పుడు ఈరోజు రేపు 2 డేస్ ఈ ప్రీ క్లైమాక్స్ సీన్ని షూట్ చేయబోతున్నాం. ఈ ప్రీ క్లైమాక్స్ సీన్ 2 పార్ట్స్గా ఉంటుంది. ఒకటి ఏంటంటే కేశవ మర్డర్ సీక్వెన్స్ ఒక పార్ట్ ఉంటుంది. దాని తర్వాత మహేష్, తను నేమ్ ఏం పెట్టాం మహేష్?
London star.
Okay, right.
మొత్తం చెప్పా.
సో తను మహేష్ చేసే క్యారెక్టర్ని రేపు మర్డర్ చేయడం అనేది, మహేష్ అండ్ టీమ్ని రేపు ఆ మర్డర్ సీక్వెన్స్ అంతా రేపు వేరే ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ 3 బ్లడ్ బాటిల్స్ అయితే తెచ్చిపెట్టాం. రమణ, 3 బ్లడ్ బాటిల్సే కదా?
రెడీ.
కొంచెం రక్తపాతం ఎక్కువగానే ఉంటుంది, ప్రిపేర్ అవ్వండి. ఫ్యామిలీ మెంబర్స్ కొంచెము వచ్చిన, మన ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కొంచెం రన్నింగ్లు ఉంటాయి, మెంటల్లీ ప్రిపేర్ అవ్వండి. సో ఒకటి పైసాలు టేక్లు అవుతూ ఉంటాయి, అన్నీ మీకు తెలిసినవే, కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. పర్ఫెక్ట్గా వచ్చేంత వరకు మనం చేసుకుంటూ వెళ్తూనే ఉంటాము. అయ్యో రన్నింగ్లో కదా అని చెప్పేసి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆ పర్సనాలిటీస్ ఆలోచించర్లే కానీ చెప్తున్నాను నేను ముందుగానే కొంచెం మెంటల్లీ ప్రిపేర్ అయిపోండి. రన్నింగ్లు గట్టిగా ఉంటాయి, ఓకేనా? ఇది ఎంత స్ట్రాంగ్గా చేస్తే రేపటి మర్డర్ అంత స్ట్రాంగ్గా, అంత వైలెంట్గా చేయాల్సి ఉంటుంది. సో కేశవ మర్డర్ సీన్ మీరు చాలా బీభత్సంగా మర్డర్ చేస్తారని అనుకుంటున్నాను నేను. ఇది చేస్తే సింపతి బాగా వర్కౌట్ అవుతుంది. ఆ సింపతి వర్కౌట్ అవుతేనే వైలెన్స్ వేరే లెవెల్లో ఉంటుంది. సో అలా ప్లాన్ చేసుకుంటూ వెళ్తున్నాం. సో ఏదేమైనా కూడా సరే చాలా కూల్గా చేసుకుంటూ వెళ్తాం. తొందరపడి ఏదో హరీబరిగా చుట్టేయడం ఏమి ఉండదు. అందువల్ల 2 డేస్ ప్లాన్ చేయడం జరిగింది. సో ఈరోజు వంటలు మా కుందన సారథ్యంలో వంటలు ప్రిపేర్ చేస్తున్నాం. లంచ్ అంతా యాజ్ యూజువల్గా మనం ఇటు బయటకు వచ్చినప్పుడు జనరల్గా మనము కర్రీస్ కావచ్చు, ఏం చేస్తున్నాం ఏంటని ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాము. ఈరోజు ఏదో బంగాళాదుంపన ఏం చేస్తున్నావు?
ఆలుగడ్డ కర్రీ.
ఆలుగడ్డ కర్రీ చేస్తున్నాడంట.
బంగాళదుంప.
అది కాదు, ఆలుగడ్డ అంటావా?
కుందన్కి తెలియదు కాదు. రైట్. సో మొత్తానికి కర్రీ బాగానే చేస్తాడు, బాగానే కాదు చాలా బాగా చేస్తాడు కుందన్. మీరే ఎంతైనా ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు లంచ్ విషయంలో, అంత బాగుంటుంది టేస్ట్. అండ్ రెండోది వచ్చేసి మన సీన్స్ లాగే ఎంత స్ట్రాంగ్గా మనం ప్రిపేర్ అవుతామో అంతే స్ట్రాంగ్గా ఈ ప్లానింగ్ అంతా ఉంటుంది. సో మరి ఈ లొకేషన్ ఇక్కడ కాదు, కొంచెం ముందుకు వెళ్ళాలి, వేరే లెవెల్ బ్లాక్ అది. అది ఎంత ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం. మరి వీలైనంత ఫాస్ట్గా మరి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇస్తాను, కొంచెం ఫాస్ట్గా డిస్కస్ చేసుకుంటూ వెళ్ళిపోండి మాట్లాడే వాళ్ళంతా, ఎందుకంటే టీం ఎక్కువ మంది ఉన్నారు కదా. సో మాట్లాడగలిగే వాళ్ళు మాట్లాడుతూ వెళ్ళండి, ఇట్లా పాజ్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాము, మైక్ ఇస్తూ వెళ్తూ ఉంటాము. మాట్లాడే వాళ్ళు మాట్లాడుతుండండి. కొత్త వాళ్ళు ఏదైనా కొంచెం సిగ్గు బిడియం ఉండి మాట్లాడలేకపోతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది ఏమి ఉండదు. కానీ మాట్లాడితే మనము ఇండస్ట్రీ కొంచెం పరిచయం అవుతుంటాం, తెలుస్తూ ఉంటుంది. సో ఈజీ సినిమాని ఇప్పుడు కొంచెం ఆర్జీవీ దగ్గర నుంచి కొందరు వాచ్ చేస్తున్నారు, అది మైండ్లో పెట్టుకునేసి డిస్కస్ చేయండి, ఓకేనా? కొంచెం సెలబ్రిటీస్ మైండ్లో పడిపోయింది అనమాట ఈజీ సినిమా. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ వీడియో చేసినా ఏం మాట్లాడినా కూడా జాగ్రత్తగా మాట్లాడండి, ఓకేనా? సో మరి ఫస్ట్ మా సార్కి పేరేమన్నారు సార్, మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి. నారాయణ గారు. సో ఒక మా బెంగళూరు ప్రసాద్ గారు తెలుసు మీకు, ఈసీకి వెల్ విషర్. సో తన ద్వారా పరిచయం అయ్యారు నారాయణ గారు. ఇక్కడ నుంచి మాతోనే ఉంటారు, మాకు పెద్దగా గైడ్ చేసుకుంటూ. సో తను పాయింట్ ఆఫ్ వ్యూలో మా జర్నీ జరుగుతుంది. నారాయణ గారికి ఇస్తున్నాను, తను దాని తర్వాత స్టెప్ బై స్టెప్ అందరికీ ప్రిపేర్ అవుదాం సార్.
తోటి కళాకారులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీతో కలవడం అనేటువంటిది నాకు చాలా ఆనందదాయకము. ఈసీలో ఒక మెంబర్ కావడం అనేటువంటిది నాకు కూడా చాలా ఆనందదాయకము. అది కూడా మన ప్రసాద్ గారి ద్వారా పరిచయం అవడం అనేటువంటిది నాకు చాలా శుభసూచకము, ఆనందదాయకము. నేను చాలా రోజుల నుంచి ఈ కళ అంటే స్టేజ్ నాటకాల్లో ఎక్కువగా ఉన్నాను. చిన్న చిన్న సినిమాలు చేశాను, కానీ చిన్న చిన్న పాత్రలు చేశాను. ఇప్పుడు ఇదిగో దీనిలో మంచి పాత్ర నాకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీ అందరి సహకారంతో దాన్ని నేను ఖచ్చితంగా నెరవేర్చగలను, యాక్ట్ చేయగలను, నా యొక్క హావభావాలు చూపెట్టగలను అనే ఉద్దేశంతోనే ఉన్నాను. ముఖ్యంగా డైరెక్టర్ గారు వారు చెప్పిన దాని ప్రకారం నేను చేయటానికి సిద్ధంగా ఉన్నాను. నాటక కళలో అభినయం ఉన్నది కాబట్టి ఆ విధంగా చేయాలని చెప్పి నేను ప్రయత్నం చేస్తున్నాను. సంతోషం, మీ అందరితో కలవటం నాకు చాలా ఆనందదాయకము.
Thank you sir, thank you so much. Prasad garu.
EC family కుటుంబ సభ్యుల్లో ఒకటిగా నేను కలుస్తున్నాను. నేను కోరుకునేది ఏంటంటే ఈసీ ఫ్యామిలీలో ఉన్న అందరూ ఆర్టిస్టులుగా, మంచి ఆర్టిస్టులుగా, టాలెంట్ ఆర్టిస్టులుగా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను ఒకటి. రెండు, సూర్య గారి ఆధ్వర్యంలో ఎన్నో ప్రాజెక్టులు చేస్తూ ముందుకు వెళ్ళి నెంబర్ 1గా నిలవాలని నేను కోరుకుంటున్నాను.
Thank you sir, thank you.
Hi friends, ఇవాళ కేశవ మర్డర్ సీక్వెన్స్, దానికోసం చాలామంది టీం రెడీ అయిపోయింది. నాకు తెలిసి ఆనందరికి ఇలా చుక్కలు కనిపిస్తుంది, అర్థమైపోతుంది. మా లండన్ స్టార్ కూడా ఇలా చాలా బాగా చేస్తాడు అనుకుంటాను. Thank you. మళ్ళీ ఈవినింగ్ మాట్లాడతాను.
లండన్ సార్ ఈరోజు ఎన్నిసార్లు లండన్ వెళ్తాడో అర్థం కావద్దు, కత్తి పట్టుకొని.
నేను మీ లండన్.
మేము అట్లా పరిచయం చేసుకోకపోతే ఒప్పుకోం మేము.
అసలు.
Okay okay.
I'm London star.
Hi friends, నేను మీ లండన్ స్టార్ని.
Hi friends.
కానీ ఈరోజు నేను కొంచెం అది కొంచెం లండన్ అంటే కొంచెం దూరం ఉండాలనుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు పూర్తిగా నా క్యారెక్టర్ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ తిని, అంటే ఇంతమంది నా కోసం మళ్ళీ వెయిట్ చేయాల్సి వస్తుంది, షూట్ వెనుక పడుతుంది కాబట్టి నేను ఈరోజు కొంచెం తక్కువ తిని లండన్ వెళ్ళకుండా ప్రయత్నం చేస్తాను.
ఆపుకొనైనా ఉంటావా?
అదేవిధంగా ఈరోజు అవుట్డోర్ షూట్కి వచ్చాము. ఇక్కడ మన అజీజ్ నగర్ దగ్గర చెరువు, అజీజ్ నగర్ దగ్గర ఉన్న చెరువు దగ్గరికి వచ్చాము. ఇంతకుముందే ఈ చెరువు దగ్గర మనం ఒక మర్డర్ సీక్వెన్స్ చేయడం జరిగింది. బొడ్డు ప్రసాద్ని, బండ్ల బొడ్డు ప్రసాద్ చంపడం. అదేవిధంగా మనం మానిటైజ్ సాంగ్ కూడా చేయడం జరిగింది బండ్లలోది. మళ్ళీ ఇదే అంటే ఈ చెరువు దగ్గర మంచి మంచి బ్లాక్స్ ఉండడం వల్ల ఈ మర్డర్ సీక్వెన్స్ కూడా ఇక్కడే ఇదే మీ చెరువు దగ్గర చేయాలని నిర్ణయించుకున్నాం. అదేవిధంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఈరోజు ఇక్కడ ఈ మీ బండ్లలో మెయిన్గా కీలకంగా ఉండే క్యారెక్టర్స్ సురేష్ సార్ గారిది, ఆనంద్, సురేష్ సార్ బండ్ల, ఆనంద్, కేశవ్ క్యారెక్టర్, సిరి, అమృత క్యారెక్టర్ నాది, నాతో పాటు సర్పరాజ్. తర్వాత మాకు విలన్ బ్యాచ్ ఉంటుంది. ఆ విలన్ బ్యాచ్ని చూస్తే ఇప్పుడైతే నాకు వాళ్ళని చూస్తేనే భయం అవుతుంది. కానీ వాళ్ళందరికీ లీడర్ నేనే. ఎంతమంది ఎంత పెద్ద వాళ్ళు ఉన్నారు, ఎంత బాడీ, అమ్మ 6 అడుగులు ఉన్నారు.
ఇట్లా చూస్తావు పైకి.
ఒక బాడీ చూస్తే నాకే భయం వేస్తుంది. ఒక్కొక్కరు బాడీ చాలా మంది వచ్చారు, అందరికీ thank you. ఇప్పుడు నా మర్డర్ నేను ఏదైతే చేయబోతున్నా నాది చాలా బాగా వస్తుంది అనుకుంటున్నా. నెక్స్ట్.
కంటిన్యూ. ఏమైనా మాట్లాడే వాళ్ళు ఉన్నారా?
సార్ మాట్లాడు.
మాట్లాడగలిగే వాళ్ళు ఉంటే హ్యాపీగా మాట్లాడండి, నో ప్రాబ్లం.
నమస్కారం సార్, నా పేరు రామచందర్, నేను ఆర్టిస్ట్ని. యాక్చువల్గా ప్రొఫెషనల్గా నాది, నేను అంబులెన్స్ డ్రైవర్, అపోలో హాస్పిటల్. కళ అంటే నాకు చాలా ఇష్టం, పిచ్చి అనుకోండి. ఇక్కడ యూట్యూబ్ సారీ వాట్సాప్ ద్వారా నాకు మెసేజ్ రావడం జరిగింది. మెసేజ్లో నేను చూశాను. ముందుగా ఇక్కడ ఉన్న మా కళ మా తల్లి ముద్దు బిడ్డలకు, పెద్దలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ సినిమా చిన్న సినిమా కాదు, ఇది పెద్ద సినిమా అవుతుంది. ఎందుకంటే మొక్క చిన్నగానే ఉంటుంది, అది రాను రాను దానికి నీళ్లు పోసి ఎరువేసి, అంటే నీళ్ళు అంటే మనమే, ఎరువు అంటే మనమే, ఆర్టిస్టులు, తోటి ఆర్టిస్టులు, తర్వాత పెద్దల దీవెనలు, ఇవన్నీ చిన్న మొక్కగానే ఉంటాయి. తర్వాత తర్వాత అది పెద్ద చెట్టుగా అవుతుంది. ఈ సినిమా కూడా ఈ మన డైరెక్టర్ సూర్య గారు చేసే సినిమాలన్నీ కూడా పెద్ద చెట్టుగా ఎదిగి మర్రి చెట్టులాగా పెద్దగా కావాలని కోరుకుంటున్నాను. నమస్కారం సార్. నాకు ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ గారికి, పెద్దలకు నమస్కారం సార్. Thank you.
Right, ఇంకెవరన్నా నాయుడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బండ్లలో మర్డర్ సీక్వెన్స్ జరుగుతున్నాయి. చాలా ఎంజాయ్ చేస్తూ బాగా చేయాలని కోరుకుంటున్నాం, చేస్తాం కూడా.
రైట్. నాన్న, ఇచ్చేయండి, ఇటు ఇచ్చేయండి, మైక్ ఫార్వర్డ్ చేయండి, మాట్లాడే వాళ్ళు మాట్లాడచ్చు. సిరి, కంటిన్యూషన్ వెళ్ళిపోమ్మా.
హలో, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇవాళ అయితే చాలా హ్యాపీగా ఉంది. సో అవుట్డోర్ షూట్కి వచ్చాము. సో ఫస్ట్ డే అనమాట. సో ఇవాళ చాలా మంది వచ్చారనమాట ఓపెన్ షెడ్యూల్లో. వాళ్ళని చూస్తుంటేనే నాకు భయంగా ఉంది. సో ఇవాళ మా అన్నయ్యని చంపేస్తారంట. సో రాఖీ కూడా తీసుకున్నాను. ఇవాళ షూటింగ్లో బండ్ల మూవీలో రాఖీ పండగ అంట. సో రాఖీ కట్టాలి. మరి ఏమేం జరుగుతాయో ఆఫ్టర్నూన్ అండ్ ఈవినింగ్ మార్నింగ్ మాట్లాడతా friends. Bye.
Hi friends, good morning. ఈరోజు అయితే బండ్ల షూట్ జరుగుతుందండి. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే చాలా మంది ఆర్టిస్టులు వచ్చారండి. కొత్త కొత్త వాళ్ళు, కొత్త కొత్త మూవీలో చేసిన వాళ్ళు కూడా వచ్చారు. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈసీ ఫ్యామిలీని చూసి అందరూ ఈరోజు థ్రిల్ అవుతారనమాట. ఎందుకంటే మా ఫ్యామిలీ ఎలా ఉంటుంది, మేము ఎలా ఉంటాము, ఎలా నడుచుకుంటాము, కలిసిమెలిసి ఎలా ఉంటాము, ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ షూట్ తీసుకు ఎంజాయ్ చేస్తాము అనేసి మీరందరూ చూస్తారు ప్రతి ఒక్కరూ. ఎందుకంటే ఈసీలో మంచి మంచి క్యారెక్టర్స్ మా సార్ అయితే ఇస్తారు. కానీ వచ్చేవాళ్ళు, కొత్తగా వచ్చేవాళ్ళు ఈరోజు తెలుస్తుంది అనమాట వాళ్ళకి, ఇంత ఫ్రీగా ఉంటారా, ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ షూట్ తీస్తారా, క్యారెక్టర్స్ ఇంత మంచి క్యారెక్టర్స్ ఇస్తారా సార్ గారు అనేసి ప్రతి ఒక్కరికి తెలుస్తుందండి ఈరోజు అయితే మా సార్ గారి గురించి. ఈరోజు మీరందరూ ఇచ్చిన క్యారెక్టర్స్ మంచిగా చేసుకోండి. తర్వాత ఇంకా మీకు మంచి మంచి క్యారెక్టర్స్ అయితే ఇంకా మా సార్ ఇస్తారు. మీరు ఈసీ నెంబర్లో అయితే పాల్గొంటే మాత్రము ఖచ్చితంగా మీరు ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తారని, చాలా మందిలో ఇంతమందిలో కూడా ఏదో కొంతమందికైనా ఆ మనసు కలుగుతుందని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మేము ఉన్నాం కాబట్టి ఈసీలో మేము 2 ఇయర్స్ నుంచి ఉన్నామండి. మేము చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. మాకైతే మా అమ్మాయికి అయితే మంచి క్యారెక్టర్ మా సారు మమ్మల్ని నమ్మి మా అమ్మాయికి హీరోయిన్ క్యారెక్టర్ ఇచ్చారు. అంటే అదే విధంగానే మా సార్ని నమ్మితే మంచి మంచి క్యారెక్టర్స్ ఇస్తూ, అంటే బయట సినిమాల్లో అయితే మనకి మంచి క్యారెక్టర్స్ ఇవ్వరండి. ఎంత ట్రై చేసినా మనము కొన్ని సంవత్సరాలు పట్టినా కూడా మనకి మంచి క్యారెక్టర్స్ అయితే ఇవ్వరు. ఆడిషన్కి వెళ్తే వెళ్తారు, ఏదో 500 మందిలో ఒక 3-4 నెంబర్స్కి మాత్రమే ఆ అవకాశం వస్తుంది. మనకైతే ఈసీలో అలా లేదండి. చాలా మందికి అయితే మంచి మంచి అవకాశాలు వస్తాయి. మా సార్ డైరెక్ట్గానే ఇస్తారు. యాక్టింగ్ అంటూ చేసి చూపించడం అంటే ఏమీ లేదు ఇక్కడ. యాక్టింగ్ నేర్పిస్తూ బట్ వచ్చి క్యారెక్టర్ని ఇస్తారు. అది సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
రైట్. ఆనంద్.
Hi friends, good morning all of you and Easy Cinema viewers అందరికీ గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్, మేము మా సూర్య సార్ ఓపెన్ సోర్సెస్ ఈ వారం పెడదాం అనగానే రమణన్న ఒక ఇంగ్లీష్లో టైప్ చేసి పెట్టడం వల్ల దాన్ని తెలుగులో టైప్ చేసి సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ గ్రూపులన్నిటికీ ఫార్వర్డ్ చేయడం జరిగింది. సో వాటిని చూసుకొని వచ్చినటువంటి తోటి కళాకారులందరికీ హృదయపూర్వకంగా మా ఈజీ సినిమాకు స్వాగతం, సుస్వాగతం ముందుగా. సో ఈరోజు బండ్ల ఈ మూవీలో జరిగేటువంటి షూట్లో నాకు సంబంధించినటువంటి మర్డర్ సీక్వెన్స్ కొంత ఉంటుంది. మా చెల్లి రాఖీ కట్టగానే ఆ తర్వాత నేను జర్నీ చేసే కార్యక్రమంలో భాగంగా మర్డర్ సీన్ ఉంటుంది. ఈ సీన్ కోసం వచ్చిన ఆ విలన్ బ్యాచ్ క్యారెక్టర్స్ అందరికీ కూడా welcome sir మీ అందరికీ. ఇందులో చిన్న క్యారెక్టర్ పెద్ద క్యారెక్టర్ తేడా లేకుండా మీరు ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయండి. నేను కూడా ఇంతకుముందు జరిగిన పూర్తిగా షూట్ అయినటువంటి బాక్స్ ఆఫీస్ విలన్ సినిమాలో చిన్న డైలాగ్ మాత్రమే, ఒక్కటే డైలాగ్, మొత్తం ఒక 2 నెలల జర్నీలో ఒక్క డైలాగ్ తోటి సార్ మనసు దోసుకుని నేను రాగలిగిన. ఈరోజు ఈ సినిమాలో దాదాపు సార్తో పాటుగా ఫిల్మ్ ఎండ్ అయ్యేంత వరకు, అంటే ప్రీ క్లైమాక్స్ ఉండేంత వరకు నాకు అంత రోల్ ఇచ్చారంటే మన పేషెన్స్, మన ఓపిక, మన డెడికేషన్, మన టైం మెయింటెనెన్స్, జీరో బడ్జెట్ కాన్సెప్ట్ను మీరు అర్థం చేసుకుంటే మీ అందరికి కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఉదాహరణగా నన్ను తీసుకొని చూడండి, ఇప్పుడు జరిగేటువంటి ఈ జర్నీలో జరిగే 3 సినిమాలలో నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. చూడడానికి బక్క, నలుపు ఇలాంటి పర్సనాలిటీ ఉన్న నాకే ఇంత మంచి క్యారెక్టర్స్ వస్తున్నాయంటే మీలాంటి బిగ్ బిగ్ పర్సనాలిటీకి ఇంకెంత మంచి క్యారెక్టర్స్ వస్తాయి, మీలాంటి క్యారెక్టర్స్కి ఇంకెంత మంచి బెటర్ బెటర్ రోల్స్ వస్తాయి. సో కాబట్టి మీరు కొంచెం ఓపిక పట్టి మా ఈజీ సినిమాలోకి రండి. మీ అందరికి మేము గత చాలా రోజుల నుంచి welcome friends, welcome friends, ఎక్కడెక్కడ ఉంటున్నారు ఫ్రెండ్స్ అని నేను గగ్గోలు పెడుతూనే ఉన్నా. 400 కిలోమీటర్లు మహేష్, 700 కిలోమీటర్లు సారు, 150 కిలోమీటర్లు నేను ఇంత దూరం నుంచి జర్నీ చేస్తున్నామని ఇంత గగ్గోలు పెడితే ఈరోజు అమ్మాయి అనిపించింది. వచ్చినందుకు మీ అందరికీ thanks first. So ఈరోజు జరిగే సీన్ మనం ఫుల్ అందరం కలిసి ఫుల్ ఎంజాయ్ చేద్దాం. Thank you sir.
Good morning friends. ఈరోజు ఈ కళాకారుల సమూహాన్ని చూస్తుంటే నాకు సముద్రం, మా వైజాగ్ సముద్రంలో కనిపిస్తుంది. నాకు అంత హ్యాపీగా ఉంది అందరిని చూస్తులోకి. ఈ బండ్ల ఈరోజు కేశవ మర్డర్ సీన్ తీయబోతున్నాం. అది ఈ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయడం వల్ల చాలామంది అందరూ చూసి చాలామంది వచ్చారు. అలాగే మా వైజాగ్ నుంచి కూడా నాతో పాటు ఇంకో ఇద్దరు కళాకారులు వచ్చారు వైజాగ్ నుంచి కూడాను. అలాగే కొత్తగా ఈసీలోకి జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఈ ఫ్యామిలీని అందరిని చూసి మీరు కూడా సినిమా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వచ్చి జాయిన్ అవ్వచ్చు అని చెప్పి నేను ఈ ముఖంగా చెప్తున్నాను. Thank you sir.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు బండ్లలో మర్డర్ సీక్వెన్స్ స్టార్ట్ అయిపోతుంది. కేశవాన్ని చంపే murder sequence. Already 2 murder scenes జరిగాయి. ఒకటి రాకేష్ అన్న చంపే మర్డర్ సీన్, తర్వాత ఇంకో విలేజ్లో ఒక మర్డర్ సీన్ జరిగింది. ఇప్పుడు ఇది మూడో మర్డర్ సీక్వెన్స్. ఇది చాలా అంటే చాలా బాగా వస్తుందని కోరుకుంటున్నా. అలాగే ఓపెన్ సోర్స్ పెట్టగానే ఎంతమంది వస్తారని నేను కలలో కూడా అనుకోలేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చూసేసరికి నాకే ఏం చెప్పబుద్ధి కావట్లేదు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళ టాలెంట్ నిరూపించుకోవాలని కోరుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈజీ సినిమా members అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. అనుకోకుండా వచ్చాం. ఏదో ఒక సార్ కిరణ్ గారు మాకు ఒక చిన్న ఏదో రోల్ ఇస్తున్నారు. మాకు నా కోరిక నెరవేర్చుకుంటున్నాను. ఫస్ట్ టైం వచ్చి అనుకోకుండా వచ్చి సినిమా సక్సెస్ అవ్వాలని కూడా కోరుకుంటున్నాను. కిరణ్ గారు కూడా సక్సెస్ అవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైట్, రైట్, ఇటు వచ్చాను. రైట్ ఫ్రెండ్స్, వింటున్నారు కదా మన ఫ్యామిలీ మెంబర్స్ ఎంజాయ్మెంట్. ప్రతి ఒక్కరూ అంటే ఎక్కువ మెంబర్స్ అయిపోయారు. నిజంగా ఒక రకంగా ఏంటంటే ఎక్కువ టీంని హ్యాండిల్ చేయడం కష్టమవుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే అందరూ మెచ్యూర్డ్ పర్సన్స్, ఇండస్ట్రీలో ఆల్రెడీ వాళ్ళు సినిమాలు చేసి డక్కా ముక్కీలు తిని ప్లస్లు మైనస్లు తెలిసి ఇక్కడ ప్రొఫెషన్ అంటే ఏంటి, రూల్స్ అంటే ఏంటి క్లియర్గా తెలుసు. మీకు విషయం తెలుసా, మన ఈసీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికంటే ముందుగా మన టోటల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చారు. ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాళ్ళంతా ఆల్రెడీ రెడీగా ఉన్నారు. అక్కడ చూసినప్పుడు ఇమీడియట్ షాక్ అయ్యాను నేను. అట్లా వీళ్ళు టైం టు టైం వస్తారు కదా, మన వాళ్ళు తెలుసుకోండి ప్రొఫెషన్ అంటే ఎలా ఉంటుందో చూడండి. మన ఫ్యామిలీ మెంబర్స్ తెలుసుకోవాలి. వాళ్ళు టైం టు టైం వచ్చి అలా బైక్లో ఆల్రెడీ అక్కడ స్టే చేసి రెడీగా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ భాగ్య ఇలా ఫ్యామిలీ కావచ్చు, వాళ్ళు కావచ్చు, టైం మెయింటెనెన్స్ ఇండస్ట్రీలో కావాల్సింది మెయిన్ టాలెంట్ కాదు, టైం మెయింటెనెన్స్. టైం మెయింటెనెన్స్ ఉండి కరెక్ట్గా వస్తూ ఉంటే ఆ ప్యాషన్ కనిపిస్తే టాలెంట్ సెకండరీ. మీ దగ్గర నిజంగా అంత టైం మెయింటెనెన్స్ ఉండి అంత ప్లానింగ్గా మీరు రాగలుగుతుంటే మీ దగ్గర టాలెంట్ ఉందనుకో, మిమ్మల్ని ఎవరు ఆపలేరు. చెప్తున్నా కదా, మీ దగ్గర విషయం ఉంటే ఎవరు ఆపలేరు. Simple logic. So time maintain చేయండి ఈసీ ఫ్యామిలీ మెంబర్స్. ఎందుకంటే మిమ్మల్ని ఎక్కడ ఎందుకు నొప్పించడం అంటే మీకు రకరకాల ప్రొఫెషన్స్లో రకరకాల ప్రెజర్స్ ఉంటాయి, అవి నాకు తెలుసు. ఇంకోటి అంటే దూరాభారం ఎక్కడెక్కడ నుంచో డిస్ట్రిక్ట్స్ నుంచి వస్తుంటారు, వందల కిలోమీటర్ల నుంచి వస్తుంటారు. I can understand. అయినా కూడా టైం మెయింటైన్ చేయడానికి ప్లాన్ చేయండి, ఓకేనా? So thank you so much. మరి వీలైనంత ఫాస్ట్గా మేము షెడ్యూల్కి వెళ్ళిపోతున్నాము. మధ్యలో మేకింగ్ వీడియోస్లో అప్పుడప్పుడు మిమ్మల్ని పలకరిస్తూనే ఉంటాం. Thank you so much and love you all. Me Varanasi Surya. ఈసీలో enrolment చేసుకోవడానికి, ఈసీ ఫ్యామిలీ మెంబర్స్గా మీరు కనెక్ట్ అవ్వడానికి ఇమీడియట్ ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి రండి. దయచేసి కాల్స్ చేయొద్దు, ఓన్లీ టెక్స్ట్ అండ్ voice message. ఎందుకంటే నంబర్ ఆఫ్ మెసేజ్కి రెస్పాండ్ అవ్వడమే టైం సరిపోదు, కాల్స్ అటెంప్ట్ చేయబడవు. ఓన్లీ టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో నాకు కమ్యూనికేషన్కి వచ్చేయండి. Thank you and love you all. Me Varanasi Surya.